ఆరాధ్య పార్ట్ నైన్ రచన అంగలూరి అంజనీదేవి గారు. సీతాలమ్మ హడావిడిగా తిరుగుతూ, మీరు చేతులు కడుక్కోండి, అన్నం వడ్డిస్తాను, ట్రైన్ టైం కావస్తోంది అంటూ వాళ్ళు చూస్తుండగానే అడ్డం అన్నం వడ్డించింది. రమాదేవి, శాంతారాం, గోపి ముగ్గురు ఒకేసారి లోపలికి వచ్చి వాళ్ళ పనులేవో వాళ్ళు చూసుకుంటున్నారు. ఆకలిగా ఉన్నా అన్నం తినాలనిపించలేదు కళ్యాణమ్మ, శ్రీనివాసరెడ్డిలకు. ఏదో పెట్టారు కాబట్టి తిన్నామన్నట్లు భోజనం ముందు కూర్చొని లేచారు. అప్పటికే శాంతారాం తన చేతికున్న వాచ్ వైపు చూస్తున్నాడు. రమాదేవి, సీతాలమ్మ గోడకున్న గడియారం వైపు చూస్తున్నారు. ట్రైన్ టైం అయ్యింది, బయలుదేరమని నోటితో చెప్పలేక వాళ్ళు పడుతున్న అవస్థను అర్థం చేసుకున్నారు కళ్యాణమ్మ, శ్రీనివాసరెడ్డి. వెంటనే బయటకు నడిచారు. రాత్రి తొమ్మిది దాటింది. ఇంటి ముందున్న రోడ్డు మీదనే ఆటోని ఆపి వాళ్ళను ఆటో ఎక్కించారు. ఆటో దగ్గరికి శాంతారాం, రమాదేవి, సీతాలమ్మ, గోపి వచ్చారు. స్టేషన్ వరకు ఎవరూ వెళ్ళలేదు. వాళ్ళు స్టేషన్ రాగానే ఆటో దిగి ప్లాట్ఫామ్ మీదకు వెళ్లారు. అప్పటికే వాళ్ళు ఎక్కవలసిన రైలొచ్చి ప్లాట్ఫామ్ మీద ఆగి ఉంది. దాన్ని చూడగానే అది మనం ఎక్కాల్సిన ట్రైనే అంటూ వేగంగా వెళ్ళి ట్రైన్లో కూర్చున్నారు. ట్రైన్లో కూర్చున్నాక హేమంత్ చాలా తెలివిగలవాడండి. అతని ఆలోచనలతో వంద మందికి బ్రతుకు తెరువు కల్పించగలే శక్తి ఉన్నవాడు. అందరి మంచి కోరేవాడు. ఇలాంటి సంబంధానికి ఎలా ఒప్పుకున్నాడు? పెళ్ళంటే ఒక్కరోజు ముచ్చట కాదు. భార్య అంటే ఒక్క రాత్రి ఆనందం కాదు. ఎన్నో రోజులు, ఎన్నో రాత్రులు కలిసి గడపాలి, కలిసి జీవించాలి. ఈ కుటుంబ సభ్యులు మనతోనే ఇలా ఉంటే ఇక హేమంత్తో ఎలా ఉంటారో, హేమంత్ని ఎలా చూస్తారో, అల్లుడి మర్యాదలు ఎలా చేస్తారో అంది కళ్యాణమ్మ. ఆమె సంతృప్తిని అర్థం చేసుకున్నాడు శ్రీనివాసరెడ్డి. అంత ఫేట్గా ఎక్కువగా ఆలోచించకు అన్నాడు. ఆలోచించక ఎలా ఉంటామండి? హేమంత్కి ఎవరూ లేరు. అన్నీ మనమే. అతని తరపునే కదా మనం వచ్చాం. అన్నీ మనతోనే కదా వాళ్ళు మాట్లాడవలసింది. పెళ్ళి అన్నాక ఎన్ని మాటలుంటాయి. నలుగురు పెద్దవాళ్ల మధ్యలో మనల్ని కూర్చోబెట్టి ఒక్క మాటన్నా మాట్లాడారా? అలాంటి సందర్భం కూడా మనకు అక్కడ కనిపించలేదు. అసలు ఏమనుకుంటున్నారు వాళ్ళు అంది. ఆయన నవ్వాడు. ఏం మాట్లాడాలి మనతో వాళ్ళు కళ్యాణి అన్నాడు. ఏం మాట్లాడాలంటారేంటండి? అమ్మాయికి పసుపు కుంకుమ కింద ఎంత డబ్బిస్తారు? పట్టు చీరలు, మిగతా వస్త్రములు ఎన్ని పెడతారు? అబ్బాయికి సూటు, మిగతా వస్త్రములు ఎన్ని? బంగారు, వెండి, మంచం, బీరువా, మిగతా వస్తువులెన్ని? పెళ్లికి ఎంతమంది వస్తారు? కార్యానికి ఎంతమంది ఉంటారు? ఫోటోలు, వీడియో, వినోద కార్యక్రమాలు ప్రధానమునకు వచ్చేవారు ఎంతమంది? వారికి ఏ విధమైన సత్కారము జరపాలి? ఇవన్నీ మాట్లాడుకోరా? ఇవే కదా పెళ్ళిలో ఎవరైనా మాట్లాడుకునే మాటలు అంది. అవన్నీ వాళ్ళు హేమంత్తో ముందుగానే మాట్లాడుకొని ఉంటారు అన్నాడు శ్రీనివాసరెడ్డి. మాట్లాడినా మళ్ళీ మనతో కూడా మాట్లాడాలిగా మరి. అలాంటప్పుడు మనం అంత దూరం నుండి ఎందుకొచ్చినట్లు అంది. భోంచేసి వెళ్ళటానికి అన్నాడు శ్రీనివాసరెడ్డి. ఆ మాట వినగానే నాకు కూడా అలాగే అనిపిస్తోందండి అంది అమాయకంగా ముఖం పెట్టి. నీకు చాలా అనిపిస్తున్నాయి నాకు తెలుసు కళ్యాణి, కానీ బయటపడవు అన్నాడు. చాలా అంటే వాళ్ళను పీడించి పిప్పి చేసి హేమంత్కి కట్నం తీసుకోవాలని మాత్రం నాకనిపించడం లేదులేండి. అసలు నేనే కట్నానికి పెద్ద వ్యతిరేకిని. కాకుంటే పెళ్ళన్నాక కొన్ని అచ్చట్లు ముచ్చట్లు తీరితేనే అందంగా ఉంటుంది. అమ్మాయి విలువ కూడా పెరుగుతుంది. పెరిగిన విలువ పది మందికి తెలియాలంటే అటువైపు పెద్దవాళ్ళం, ఇటువైపు పెద్దవాళ్ళం ఓ చోట కూర్చొని ఆత్మీయంగా గౌరవంగా మాట్లాడుకోవాలి. ఇలాంటి ఒక హేమంత్ ఫోన్తో మా ఎంతసేపు మాట్లాడినా కావు. మనం ఉండేది అడవిలో కాదు సమాజంలో అంది. శ్రీనివాస్ రెడ్డి మౌనంగా ఉన్నాడు. నాకెందుకో వీళ్ళ కుటుంబ పద్ధతులు ఆదిలోనే నచ్చలేదు. రమాదేవి తోడి కోడళ్ళు కూడా పైకి పాజిటివ్గా అనిపించినా లోపల చాలా నెగిటివ్గా ఉన్నట్లు వాళ్ళ ముఖాలు చూస్తేనే అర్థమవుతోంది. శాంతారాం గారి అన్నదమ్ముల్ని మీరు గమనించారా? వాళ్ళు చూడడానికి వైట్ వైట్ డ్రెస్లో ఉన్న పెద్ద తాగుబోతుల్లా ఉన్నారు. వాళ్ళ మధ్యలో హేమంత్ని ఊహించడానికే భయంగా ఉంది. నువ్వేం అలా ఊహించకు, భయపడకు. శాంతారాం ఫ్యామిలీకి మనం మాత్రమే కొత్త. ఆరాధ్య ద్వారా హేమంత్ ఎప్పుడో పాతవాడైపోయి ఉంటాడు. వాళ్ళ పద్ధతులన్నీ నచ్చే ప్రొసీడ్ అయి ఉంటాడు. అతనేం చిన్నపిల్లాడు కాదు, సాఫ్ట్వేర్ ఇంజనీర్. కొత్తగా ఏవేవో చెప్పి మన అభిప్రాయాలను అతని మీద రుద్ది అతన్ని డిస్టర్బ్ చేయకపోవడం మంచిది. పడుకో, నిద్ర పడుతుంది అన్నాడు శ్రీనివాసరెడ్డి. ఆమె పడుకుంది. భర్త మాట విని పడుకున్న ఆమె ఆరాధ్య ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూనే ఉంది. సరిగ్గా ఉదయం ఏడు గంటలకి వాళ్ళు హైదరాబాద్ స్టేషన్లో దిగారు. స్టేషన్ దగ్గరికి హేమంత్, కాసిరెడ్డి వచ్చారు. అందరూ కలిసి హేమంత్ ఇంటికి వెళ్లారు. అక్కడ జరిగిన సంఘటనల్లో వాళ్ళకి నచ్చని అంశాలేవి హేమంత్ హేమంత్తో కాసిరెడ్డితో చెప్పకుండా జాగ్రత్త పడ్డారు. కళ్యాణమ్మ, శ్రీనివాసరెడ్డి చాలా ప్రశాంతంగా స్నానాలు చేశారు. హేమంత్ కొత్తగా కొన్న ఎల్సిడి టీవీలో భక్తి ఛానల్ చూస్తూ కూర్చున్నారు. ఈ లోపల హేమంత్ బయటకెళ్ళి అందరికీ టిఫిన్ తీసుకొచ్చాడు. అందరూ కలిసి టిఫిన్ తింటూ హైదరాబాద్ ఎంత డెవలప్ అయ్యిందో మాట్లాడుకున్నారు. మాటల మధ్యలో హేమంత్ కల్పించుకున్నాడు. మీ ప్రయాణ కబుర్లు చెప్పండి ఆంటీ అన్నాడు. అతనికి అక్కడ జరిగిన సంగతులన్నీ తెలుసుకోవాలని ఉంది. ఏమున్నాయి హేమంత్, ట్రైన్లో వెళ్తూ నిద్రపోయాం, వస్తూ నిద్రపోయాం, అంత హ్యాపీనే. జర్నీ కూడా మేము అనుకున్నంత హార్డేం లేదు అన్నారు. టిఫిన్ తినడం పూర్తయింది. శ్రీనివాసరెడ్డి ఇంటికి ఫోన్ చేయడంతో కారు వచ్చింది.
డ్రైవర్ ఒకసారి లోపలికొచ్చి శ్రీనివాసరెడ్డికి కనిపించి వెళ్ళాడు. నాకు సిటీలో పని ఉంది. కాల్స్ వస్తున్నాయి. మీరు మాట్లాడుతూ ఉండండి. నేను మళ్ళీ వచ్చి జాయిన్ అవుతాను అన్నాడు శ్రీనివాసరెడ్డి. కళ్యాణమ్మ అలాగే అంది. హేమంత్, కాసిరెడ్డి ఆయనతో పాటు కారు వరకు వెళ్ళారు. ఆయన కారులో కూర్చొని వెళ్ళిపోగానే తిరిగి లోపలికొచ్చారు. వాళ్ళు లోపలికి రాగానే హేమంత్, నీ పెళ్లి డిసెంబర్ ఐదు బుధవారం ఉదయం పది గంటలకి. ఆ ప్రకారం లగ్నపత్రిక రాసిచ్చారు. ఇదిగో దీన్ని నీ దగ్గరుంచు అంటూ లగ్నపత్రికను హేమంత్ చేతికిచ్చింది కళ్యాణమ్మ. అతను దాన్ని పట్టుకొని చూస్తూ కూర్చున్నాడు. నిన్న అనగా నవంబర్ పదహారు శుక్రవారం నిశ్చితార్థం జరిగింది కాబట్టి పద్దెనిమిదవ తేదీన మనం పసుపు దంచుకొని పెళ్లి పనులు ప్రారంభిద్దాం అంది. బేలగా చూస్తున్నాడే కాని మాట్లాడలేదు హేమంత్. నువ్వలా చూడకురా, అన్నీ వాటంతట అవే జరిగిపోతాయి భుజం తట్టాడు కాసిరెడ్డి. నాకెందుకో జీవితం జీవితంలా లేదురా, ప్రతిదీ ఓ ప్రయోగంలా అనిపిస్తుంది అన్నాడు హేమంత్. జీవితం అంటేనే ప్రయోగాలయం రా హేమంత్. ఎన్ని ప్రయోగాలు చేస్తే మనం జీవితం మెరుగ్గా ఉంటుంది. అందులో ఈ పెళ్ళనేది అతి ముఖ్యమైనది. జీవితంలో ఒకసారి మాత్రమే చేసుకునేది. అందుకే మన తెలుగువారు దీన్ని చాలా సాంప్రదాయబద్ధంగా శాస్త్రోక్తంగా చేసుకుంటారు అంది. నాకెవరు చేస్తారా ఆంటీ అని అనకుండా, ఆంటీ మీరు ఆరాధ్య వాళ్ళ ఇంటికెళ్లారు కదా, మిమ్మల్ని బాగా చూస్తుకు చూసుకున్నారా? గౌరవంగా సాగనంపారా? అడిగాడు హేమంత్. ఓ చాలా, ప్రతిదీ చక్కగా జరిపారు. పద్దెనిమిదో తేదీ దాటాక వెంటనే పెళ్లి కార్డు నువ్వు కాసిరెడ్డి వెళ్ళి కొట్టించండి. మొదటి కార్డు దేవుని గుడిలో పెట్టి ఆ తర్వాత ఆరాధ్య వాళ్ళ ఇంట్లో ఇచ్చి రావాలి. వాళ్ళు కూడా అలాగే చేస్తారు. మిగిలినవి మీ ఫ్రెండ్స్కి పంచుకోండి. ఇరవై తొమ్మిదిన ఇక్కడ నీ ఇంట్లోంచి ప్రధానం సమర్థ సారి ఆడపిల్ల ఇంటికి చేరాలి అన్నట్లు ప్రధానంలోకి ఏదైనా బంగారు నగ పంపాలి అంది. అదెంతసేపు మమ్మీ, ఆరాధ్యను తీసుకెళ్లి గంటలో తెస్తాడు హేమంత్ అన్నాడు కాసిరెడ్డి. అసలు ఈ పెళ్లికి సంబంధించిన బట్టలు కానీ నగలు కానీ వాళ్ళు నువ్వు కలిసి షాపింగ్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి వాళ్ళకి కాల్ చేసి కనుక్కో ఎప్పుడొస్తారు అంది. వాళ్ళు రమ్మన్నారా ఆంటీ? అదేంటి అని ఆశ్చర్యపోతూ అడిగింది కళ్యాణమ్మ. వాళ్ళ షాపింగ్ వాళ్ళే, మన షాపింగ్ మనమే చూసుకోవాలట. కాకుంటే మీరు చెప్పిన బంగారు నగ ఇక్కడ ఆరాధ్యను తీసుకెళ్లి సెలెక్ట్ చేసుకోమని చెబుదాం అన్నాడు. లోలోన ఆశ్చర్యపోతుంది కళ్యాణమ్మ. ఈ పెళ్లి విషయంలో హేమంత్ మాట కన్నా వాళ్ళ మాటకే ప్రాధాన్యత ఉండేలా అనిపిస్తోంది. దాన్ని ఆమె బయటకి ప్రకటించకుండా లోపలే దాచుకుంది. ఆంటీ, ప్రధానం ఎవరితో పంపుదాం? మీరు అంకులేగా తీసుకెళ్లాల్సింది. మీరైతేనే బావుంటుంది. మీకైతేనే వాళ్ళు మర్యాదలు ఘనంగా చేస్తారు అన్నాడు సంతోషంగా. ఎవరైతే ఏముంది హేమంత్, అప్పటికి ఎవరో ఒకరి మా బంధువుల్లోనే చూద్దాంలే. పంపేదేదో ఘనంగా పంపుదాం సరేనా అంటూ నవ్వింది. ఆమెకు మళ్ళీ ఆ ఊరు వెళ్ళటం ఇష్టం లేదు. సరే ఆంటీ అన్నాడు హేమంత్. అతనికి కళ్యాణమ్మ మనసులో ఏముందో తెలీదు.
ప్రధానంలోకి ఏమేమి తీసుకెళ్లాలో మాట్లాడుకుంటున్నారు. పెళ్లి జరిగాక రిసెప్షన్ ఏ ఫంక్షన్ హాల్లో పెట్టుకోవాలో మాట్లాడుకున్నారు. అంతలో శ్రీనివాసరెడ్డి వచ్చాడు. కళ్యాణమ్మను తీసుకెళ్లాడు. హేమంత్, కాసిరెడ్డి ఆఫీస్కెళ్లారు. హేమంత్ ఉండే ఇంట్లోనే పసుపు దంచి పెళ్లి పనులు మొదలుపెట్టారు. అందరికీ శుభలేఖలు పంచారు. నవంబర్ ఇరవై తొమ్మిదిన ప్రధానం పంపాలని ఆరాధ్యను తీసుకొని కళ్యాణ్ జ్యువెలరీకి వెళ్లారు కళ్యాణమ్మ, హేమంత్, కాసిరెడ్డి. కళ్యాణమ్మ ఆరాధ్యను చూసి అమ్మాయి నెమలి కంఠంతో, సింహం నడుముతో, చక్కటి భుజాలతో అద్భుతంగా సౌందర్యవంతంగా ఉంది కదా అని మనసులో అనుకుంటూ హేమంత్ భుజం తట్టింది. నీ ఎంపిక బావుంది హేమంత్ అంది. గట్టిగా అనకండి ఆంటీ, వాళ్ళిచ్చే డబ్బులో సగానికి సగం తగ్గించేస్తుంది అన్నాడు జోక్గా. ఎంతిస్తున్నారేం అడిగింది ఆమె కూడా సరదాగా. ఇంకా చెప్పలేదాంటీ, ఎంతో ఇస్తారట. రోజూ ఫోన్లో మా అమ్మ నా కోసం పది సంవత్సరాల నుండి కష్టపడి పోస్టాఫీస్లో దాచిపెట్టిన డబ్బులన్నీ నాకే ఇస్తుంది అని చెబుతుంటుంది అన్నాడు. ఇస్తే ఇస్తార్లే, అమ్మాయి బాపు బొమ్మకి జీరాక్స్లా ఉంది. అది చాలు నీకు. అవును, నీకు కట్నం తీసుకోవాలని ఉందా అడిగింది కళ్యాణమ్మ. చాచా, నాకలాంటి ఆలోచనే లేదు. వాళ్ళే ఇస్తామంటున్నారు. వద్దంటే నాకు మా వాళ్ళు ఇస్తుంటే మీరు చెడగొట్టారని ఆరాధ్య నాతో గొడవ పెట్టుకోగలదు. అస్సలే రాక్షసి. అందుకే నేను సైలెంట్ అయిపోయాను అన్నాడు నవ్వుతూ. హేమంత్ చెప్పేది విని కళ్యాణమ్మ కూడా నవ్వింది. వాళ్ళు చాలా హ్యాపీగా నవ్ ఉన్నారు. ఆరాధ్య కాస్త దూరంగా కూర్చొని నగల డిజైన్లు చూస్తుంది. ఆ షాపులో రకరకాల డిజైన్లున్నాయి. వాటిని మెడలో అలంకరించుకొని అద్దంలో చూసుకుంది ఆరాధ్య. ఆరాధనగానే ఆమెనే చూస్తూ నిలబడ్డాడు హేమంత్. ఓ పక్కనే ఆ కాసిరెడ్డి కూడా చూస్తున్నాడు. కళ్యాణమ్మలో ఆరాధ్యను చూస్తున్న కొద్దీ ముచ్చట పెరిగిపోతోంది. ఇలాంటమ్మాయి కాసిరెడ్డికి కూడా దొరికితే బావుండని మనసులో అనుకుంటోంది. పెళ్లికి రెడీగా ఉన్న కొడుకులు ఉంటే ఏ తల్లైనా అలాగే అనుకుంటుంది. అది సహజం. ఆ రోజు సాయంత్రం వరకు నగల షాపులోనే గడిపారు. ఆరాధ్యకు ఒక్క డిజైన్ కూడా నచ్చలేదు. పైకెళ్ళి డైమండ్ సెట్స్ కూడా చూశారు. అవి కూడా నచ్చలేదు. చివరకు ఆంటీ, ఈ షాప్లో నాకు నచ్చిన డిజైన్ దొరకడం లేదు. మా బాబాయిలకు గోల్డ్ షాపులున్నాయి. అందులో తీసుకుంటాను. పెళ్లి నగలన్నీ అక్కడే తీసుకోవాలనుకుంటున్నాం అంది ఆరాధ్య. ఈ విషయం ముందే చెబితే ఇంత దూరం వచ్చేవాళ్ళం కాదుగా అన్నాడు హేమంత్. ఇక్కడ చూడకుండా తీసుకుంటే తర్వాత నేను తప్పకుండా ఫీల్ అవుతాను. ఇక్కడైతే మంచి డిజైన్లు ఉండేవేమో అని. ఇప్పుడు అలా ఫీల్ కాను, ఎందుకంటే చూశాను కాబట్టి అంది ఆరాధ్య.
ఆరాధ్య మాటలు కూడా కరెక్టే హేమంత్. నువ్వు సైలెంట్ అయిపో అంది కళ్యాణమ్మ. హేమంత్ మాట్లాడలేదు. ఆమె సైలెంట్ అయిపోమ్మనగానే సైలెంట్ అయిపోవటమేనా అన్నట్లు చిత్రంగా చూసింది ఆరాధ్య. అదేం గమనించలేదు వాళ్ళు. ఇంకేంటి నెక్స్ట్ ప్రోగ్రాం అడిగాడు హేమంత్. ప్రతానం చీర కొందాం హేమంత్, పదాం సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్దాం అని చాలా ఉత్సాహంగా కళ్యాణమ్మ అక్కడ ఉండి కార్లో బయలుదేరి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్లారు. ఆ షాప్లో ఎన్ని చూ చీరలు చూసినా ఆరాధ్యకి నచ్చలేదు. ఇంకా కొన్ని షాపులు తిరిగి చూశారు. కళ్యాణమ్మ కూడా ఏమాత్రం విసుక్కోకుండా వాళ్ళ వెంట చాలా ఓపిగ్గా తిరిగింది. మధ్య మధ్యలో కాసిరెడ్డి వెళ్ళి అందరికీ జ్యూస్లు తెచ్చిచ్చాడు. హేమంత్ చేతి మీద సున్నితంగా తట్టి ఇప్పటికే రాత్రి తొమ్మిది దాటింది. రేపొస్తే తీరిగ్గా చూడవచ్చేమో అంది కళ్యాణమ్మ నుదుటి మీద కొట్టుకొని. ఏదీ నచ్చదేంటి ఆంటీ అన్నాడు హేమంత్. ఆరాధ్యకు కాస్త దూరంలో వేరే చీర కట్టి ట్రయల్ చూస్తున్నారు సేల్స్ గర్ల్స్. పెళ్లి నగలు, చీరలు జీవితంలో ఒక్కసారే కొంటారు. నచ్చకుండా ఎలా తీసుకుంటారు? నువ్వు టెన్షన్ పడకు హేమంత్ అంది కళ్యాణమ్మ నచ్చ చెబుతూ. ఇంతవరకు ఒక్కటి కూడా సెలెక్ట్ కాలేదు. ఇలాగైతే తిండి, నిద్ర, స్నానం ఇక్కడే చేసుకుంటూ రోజుల తరబడి ఈ షాపుల్లోనే పడి ఉండేలా ఉన్నాం. బాబోయ్, ఇదేం షాపింగో ఏమో భయంగా ఉందాంటీ అన్నాడు. భయపడకు, పెళ్ళైతే అన్ని భయాలు పోతాయి అంది కళ్యాణమ్మ. ఏం పోతాయో ఏమో గాడ్ అన్నాడు పైకి చూసి. ఆమె నవ్వి ఆరాధ్య చిన్నపిల్ల, ఏం తెలుస్తుంది? ఎన్ని తెచ్చి ముందేసినా నచ్చలేదంటోంది. ఇలాంటి సమయంలో వాళ్ళ పెద్దవాళ్ళు తప్పనిసరిగా వెంట ఉండి షాపింగ్ చేయాలి. మా ఇంట్లో రెండు పెళ్ళిళ్ళు జరిగితే అలాగే చేశాం. అటువైపు పెద్దవాళ్ళం, ఇటువైపు పెద్దవాళ్ళం కూర్చొని వెళ్ళి షాపింగ్ మొత్తం లంచ్ బ్రేక్తో కలిపి ఐదు గంటలు మాత్రమే పట్టింది. మేమే కాదు ఎవరైనా చాలా వరకు అలాగే చేస్తారు. రిస్క్ ఉండదు అంది. పైపి పైకి కనిపించడం లేదు కానీ కళ్యాణమ్మ అప్పటికే బాగా విసిగిపోయింది. ఆరాధ్య దూరం నుండే హేమంత్ని, కళ్యాణమ్మను గమనిస్తోంది. వాళ్ళిద్దరూ ఎప్పుడు చూసినా తల్లి కొడుకుల్లా ఒకే చోట చేరి మాట్లాడుకోవడం ఆమెకు నచ్చడం లేదు. ఇన్ని రోజులు నాకెవరూ లేరు అన్నాడే కాని ఇదిగో వీళ్ళున్నారు నాకు అని ఎప్పుడూ చెప్పలేదు హేమంత్. ఎందుకు చెప్పలేదు? అసలే నిశ్చితార్థం రోజు తల్లి ఫోన్ చేసి నీకు అత్త లేదని గాని ఈ కళ్యాణమ్మనే పెద్ద అత్తకు మించిన అత్తలా ఉంది ఆరాధ్య. నువ్వు ఆవిడను కొంచెం కంట్రోల్లో ఉంచుకో. లేకుంటే ఆవిడ పర్మిషన్ ఇస్తేనే నువ్వు హేమంత్ని తాకాల్సిన రోజులొస్తాయి. అది చాలా ప్రమాదం. ఇక్కడ ఆవిడను చూసిన మన వాళ్ళంతా అదే అంటున్నారు. నువ్వు జాగ్రత్త అంది. అప్పటి నుండి ఆరాధ్యకు ఆందోళన మొదలైంది.
ఆ క్షణం నుండి కళ్యాణమ్మను ఎలా ఉంటుందో చూడాలన్న క్యూరియాసిటీతో ఉంది. ఇవాళ చూసింది. చూడగానే హేమంత్ చాలా ఉత్సాహంగా ఆవిడే మా ఆంటీ ఆరాధ్య, నా ఫ్రెండ్ కాసిరెడ్డి వాళ్ళ మదర్. మన పెళ్లి మొత్తం ఆంటీ చేతుల మీదుగానే జరగాలి అన్నాడు. ఆరాధ్య మౌనంగా చూసింది. తల్లి అలా ఫోన్ చేసి మాట్లాడడం వల్లనో ఏమో కళ్యాణమ్మను చూస్తుంటే ఈవిడ మన మనిషి అన్న భావన కలగడం లేదు. ఎంత పాజిటివ్గా ఆలోచించాలన్నా ఆలోచించలేకపోతోంది. తల్లి చెప్పిన మాటలే గుర్తొస్తున్నాయి. అవే నిజమనిపిస్తున్నాయి. కళ్యాణమ్మ ఎంత ప్రేమగా నవ్వినా ఏవగింపు కలుగుతోంది. మాట్లాడితే రాక్షసి మాట్లాడినట్లు అసహ్యం వేస్తోంది. ఆవిడ సమక్షంలో ఒక్క క్షణం ఉండాలన్నా ఉండలేనట్లు ఇబ్బంది పడుతోంది ఆరాధ్య. ఇక ఆ షాప్లో చీరలు చూడదలుచుకోలేదు ఆరాధ్య. వెంటనే కళ్యాణమ్మ దగ్గరికెళ్ళి నిలబడింది. ఆంటీ, నాకు గ్రీన్ శారీ నచ్చింది. వర్క్ హెవీగా ఉండడం వల్ల మంచి లుక్ వచ్చింది. కానీ కొంగు నచ్చలేదు. దాని రేటు ఇరవై ఐదు వేలు. ఆ డబ్బులు హేమంత్తో ఇప్పించండి. ఇవాళ నైట్కి నేను మా ఊరు వెళ్తున్నాను. అక్కడ తీసుకుంటాను అంది. ఇక్కడ ఇంత మంది మందిని చూస్తున్నాం. పైగా ఇది సిటీ, ఎక్కువ షాప్స్ ఉన్నాయి. ఇక్కడ కన్నా మీ ఊరిలో అంత మంచివి దొరుకుతాయా అన్నాడు హేమంత్. దొరుకుతాయి. అక్కడ కూడా మంచి మంచి వెరైటీస్ని మెయింటైన్ చేస్తున్నారట. ఇప్పుడే మా అమ్మ కాల్ చేసి చెప్పింది అంది. ఓకే, మరి గోల్డ్ అడిగాడు హేమంత్. గోల్డ్ కూడా అక్కడే తీసుకుంటాను. మీరు ప్రధానంలోకి పెట్టాలనుకున్న షార్ట్ నెక్లెస్ నేనిక్కడ సెలెక్ట్ చేసుకున్నది లక్ష రూపాయలు అవుతాంది. ఇక్కడ ఐటమ్స్ హెవీగా ఉన్నాయి. మా ఊరిలో అయితే మాకు మేకింగ్ చార్జెస్ తరుగు ఉండవు. మా బాబాయిలు ఇప్పుడే ఫోన్లో చెప్పారు. ఆ లక్ష రూపాయలు కూడా ఇస్తే అక్కడే తీసుకుంటాను అంది ఆరాధ్య. లక్షా ఇరవై ఐదు వేలకి చెక్కు రాసిస్తే అక్కడే తీసుకుంటుంది. ఇవ్వు హేమంత్ కళ్యాణమ్మ చెప్పింది. ఇవ్వరా, మళ్ళీ ట్రైన్ ఎక్కి టైం అవుతోంది అన్నాడు కాసిరెడ్డి. నేనివ్వనురా, నా సెలక్షన్ ఏం అవసరం లేదా? అంతా వాళ్ళిష్టమేనా అంటూ బాగా ఫీల్ అయ్యాడు హేమంత్. మా అమ్మనేగా నాకు ఇన్ని రోజులు ఏదైనా సెలెక్ట్ చేసి కొనిచ్చింది. ఇప్పుడు కూడా అలాగే చేస్తుంది. మీరెందుకు? ఎందుకో ఈ మధ్య మీరు చిన్నవి కూడా పెద్దగా చేసి చూస్తున్నారు అంటూ కళ్యాణమ్మ వైపు ఒక రకంగా చూసింది ఆరాధ్య. ఉలిక్కిపడింది కళ్యాణమ్మ. ఆరాధ్య తన వైపు ఎందుకలా చూసిందో ఆమెకు అర్థం కాలేదు. అటెందుకు చూస్తావ్? ఇటు చూడు, ఆంటీకేం తెలుసు, ఇమ్మనే చెబుతోంది అన్నాడు హేమంత్.
చెప్పమనే నేను కూడా అటు చూసేది. ఆంటీ ఎలా చెబితే అలా మీరు చేస్తారని నాకు తెలిసే నేను ఆంటీని అడుగుతున్నాను. ఆంటీ నల్లపూసల గొలుసు, పుస్తల తాడు మీరేగా చేయించాల్సింది. వాటి డబ్బులు కూడా ఇప్పించండి. అవి కూడా అక్కడే తీసుకుంటాను అంది ఆరాధ్య. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.